శివ ఆదిత్య అంతు చూసి సెల్వ దగ్గరికి వస్తాడు. సన్నీ అతని మనుషుల జాడ తెలుసుకుని అజంతా హోటల్కి వెళ్లి అక్కడ సన్నీని హింసించి కాళ్ళు కట్టి పైనుంచి కిందకి వేలాడదీసి మెహ్రా ఫ్యామిలీ గురించి అడుగుతాడు శివ. నేను కేవలం ఒకే ఒక హింసా పద్ధతిని వాడితేనే సన్నీ తట్టుకోలేకపోయాడు. కాని అతని కోసం ఇంకా ఎంత క్రూరమైన పద్ధతులున్నాయో అతనికి తెలిస్తే ఇప్పుడే చచ్చిపోతాడు అని నవ్వుకున్నాడు శివ. శివ నవ్వుతూ సన్నీ దగ్గరకు వచ్చి, ఏంటి అప్పుడే అయిపోయిందా? ఇంకా చాలా ఉన్నాయి కదా. నేను నీ ఎముకలు మాత్రమే అటూ ఇటూ కొంచెం తిప్పాను. కాని శరీరమంతా కాల్చిన ఐరన్ రాడ్స్తో నీ మాంసాన్ని ముక్కలు ముక్కలుగా కోయటం, ఐరన్ టూత్ పిక్స్తో నీ గోళ్లల్లో పొడవటం లాంటి చాలా పద్ధతులు నీ మీద ఉపయోగిద్దామనుకున్నానే అన్నాడు శివ. దానికి బదులు ఒకేసారి నన్ను చంపేయండి అని అరిచాడు సన్నీ. నిన్ను చంపితే నాకేమొస్తుంది బూడిద? నిన్నిలా హింసిస్తేనే కదా మజా అని శివ మళ్ళీ స్మోక్ చేయటం స్టార్ట్ చేశాడు. ఇక సన్నీ ఇంకొక క్షణం కూడా ఆ బాధని భరించలేకపోతున్నాడు. ప్లీజ్ నన్ను చంపేయ్ అన్నాడు. శివ నెమ్మదిగా వెనక్కి తిరిగి కూల్గా నవ్వుతూ, మెహ్రా ఫ్యామిలీకి ఇదేనా నీ విధేయత అని సన్నీతో అన్నాడు. నేను మెహ్రా ఫ్యామిలీలోని కొంతమంది శిష్యులకి మాత్రమే నాయకుణ్ణి. అలానే పురుషోత్తం ఫ్యామిలీని నాశనం చేసినప్పుడు అందులోని కొంతమంది వ్యక్తులను మాత్రమే నేను చంపాను. అంతే తప్ప నాకు దాంతో ఎలాంటి సంబంధం లేదు. నేను కేవలం మెహ్రా ఫ్యామిలీ యొక్క అనుచరుడిని మాత్రమే. అంతకు మించి నాకేం తెలీదు అని గట్టిగా ఊపిరి పీల్చుకొని, నేను సిటీలోకి ఎంటర్ అయినప్పుడు 20 మందిని నా వెంట తీసుకొనొచ్చాను. వాళ్ళంతా సిటీలో వేర్వేరు ప్లేసెస్లో ఉన్నారు. వాళ్ళెక్కడెక్కడున్నారో నేను మీకు చెప్తాను అన్నాడు సన్నీ. హాఫ్ అన్ అవర్ తర్వాత శివ సురేందర్ యొక్క కొత్త రోల్స్ రాయ్స్ కార్ వెనుక సీట్లో కూర్చొనున్నాడు. సురేందర్ డ్రైవింగ్ చేస్తూ కార్ని బృందావనం విలాస్ వైపుకి తీసుకెళ్లాడు. నేను చెప్పినవన్నీ చేయటానికి ఏర్పాటు చేశావా అని కూల్గా అడిగాడు శివ. చేశాను సార్. తెల్లవారక ముందే మీకు గుడ్ న్యూస్ వస్తుంది. అన్నీ నేను చూసుకుంటాను. వేస్ట్ అంతా క్లియర్ చేస్తాను. ఆ కిల్లర్స్ వెరీ పవర్ఫుల్ అని మీరు చెప్పారు కాబట్టి నేను ఒక్కొక్కరి దగ్గరికి డజన్ల కొద్ది మనుషుల్ని పంపించాను. అలానే ఆదిత్య దగ్గర నుంచి మనం స్వాధీనం చేసుకున్న విదేశీ హంతకులను కూడా ఈ ఆపరేషన్లో ఉపయోగించాను సార్ అన్నాడు సురేందర్. వెరీ గుడ్ అన్నాడు శివ. సురేందర్ కార్ అద్దం నుంచి శివని చూశాడు. శివ విపరీతమైన స్ట్రెస్లో ఉన్నట్లు కనిపించాడు.
ఇప్పుడు జరిగేది శివకి ఒక పరీక్ష లాంటిది అని సురేందర్కి అర్థమైంది. శివ తన హెల్ప్ తీసుకోవడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా దగ్గరుండి చూసుకోవాలనుకున్నాడు సురేందర్. అతనికి అజంతా హోటల్ దగ్గర జరిగిన ఇష్యూ గుర్తొచ్చింది. సురేందర్ శివ కోసం అజంతా హోటల్కి వెళ్లి శివ ఇన్స్ట్రక్షన్స్తో టెర్రస్ పైకి వెళ్ళగా అక్కడ సీన్ చాలా ట్రాజడీగా ఉంది. శివ చేతిలో సన్నీ ఏమనుభవించాడో తనకి తెలియదు, కానీ సన్నీ మాత్రం వీలైనంత త్వరగా నన్ను చంపేయండి అని వేడుకుంటున్నాడు. సురేందర్ తన లైఫ్లోనే ఇలాంటి రిక్వెస్ట్ వినటం ఇదే ఫస్ట్ టైం. సన్నీని చూస్తుంటేనే అర్థమైంది అతను పక్క రాష్ట్రం నుంచి వచ్చిన వ్యక్తని. అలానే అక్కడ జరిగేది శివ పర్సనల్ ఇష్యూ అని కూడా తెలిసింది. అందుకే సురేందర్ కూడా ఇంకా శ్రద్ధగా వర్క్ చేయాలని ఫిక్స్ అయ్యాడు. ఇతనిలా ఆలోచిస్తూ ఉండగా రోల్స్ రాయస్ కార్ స్పీడ్గా వచ్చి శివ విల్లా ఎంట్రన్స్ గేట్ వద్ద ఆగింది. ఆ సమయంలోనే శివ ఫోన్ రింగ్ అయింది. అది చూసి, నువ్వెళ్ళు సురేందర్, నేను లోపలికి వెళ్తాను, ఏమైనా ఉంటే కాల్ చేస్తాను అని గంభీరంగా అన్నాడు శివ. ఓకే సార్ అని సురేందర్ గేటు తీసి రెస్పెక్ట్గా నిల్చున్నాడు. శివ లోపలికి వెళ్ళిపోయాడు. తర్వాత సురేందర్ తన కారు వెనక్కి తిప్పుకొని వెళ్ళిపోయాడు. శివకి కాల్ చేసింది సురభి. అతను కాల్ లిఫ్ట్ చేశాడు. శివ, మీరింకా నిద్రపోలేదా అని తడబడుతూ అడిగింది సురభి. లేదు సురభి, ఎనీథింగ్ రాంగ్ అన్నాడు శివ. నథింగ్ శివ, నువ్వెలా ఉన్నావు? ఈరోజు ఆఫీస్కి కూడా రాలేదు, బానే ఉన్నావా అని కేరింగ్గా అడిగింది సురభి. వస్తున్న నవ్వుని ఆపుకొని, నేను బానే ఉన్నాను సురభి అన్నాడు శివ. నేను నీతో ఒక విషయం చెప్పాలని కాల్ చేశాను శివ అన్నది సురభి. చెప్పు అన్నాడు శివ. రేపు షికా ఫ్యామిలీ ఓల్డ్ హౌస్లో మీటింగ్ ఉంది. అది నీ గురించి మాట్లాడటానికే. నువ్వక్కడికి రా. బాబాయ్, పెద్దనాన్న, చిన్నత్త నిన్ను ఈ ఫ్యామిలీ నుంచి పంపించేయాలని చూస్తున్నారు. నీ గురించి చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. వాళ్ళు నీ విషయంలో చాలా దూరం వెళ్తున్నారని నాకు అనిపిస్తుంది. నువ్వు ఏ డెసిషన్ తీసుకున్నా ఇల్లు కారు నీకిచ్చేస్తాను అని స్ట్రాంగ్గా అన్నది సురభి. ఆమెకి ఒకవైపు శివ ఏ డెసిషన్ తీసుకుంటాడోనని భయంగానే ఉంది. శివ నవ్వుని ఆపుకుంటూ, సరే నువ్వు త్వరగా పడుకో, దేని గురించి ఎక్కువగా ఆలోచించకు, నేను రేపు మీటింగ్కొస్తాను, గుడ్ నైట్ అన్నాడు శివ. సురభి కూడా గుడ్ నైట్ అని చెప్పింది. సురభితో మాట్లాడాక శివకి ఆ రోజు అప్పటి వరకు తను ఫీల్ అయిన స్ట్రెస్ మొత్తం పోయింది. అన్నీ వదిలేసి హ్యాపీగా నిద్రపోయాడు. తెల్లవారింది. శివ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. అతని ఎదురుగా రకరకాల వంటలతో డైనింగ్ టేబుల్ ఫుల్ అయింది. తను సురభి ఇంట్లో నుంచి బయటకి వచ్చాక ఇంతవరకు ఇంట్లో భోజనం చేయలేదు. ఈరోజు సెల్వ ఇవన్నీ చేశాడు. నువ్వు చిన్నప్పుడు చాలా ఇష్టంగా తిన్న వంటకాలన్నీ ఈరోజు నీకోసం చేశాను. నువ్వు చక్కగా తినేసేయాలి అని కళ్ళల్లో బాధని దాస్తూ అన్నాడు సెల్వ. తన లైఫ్ టైంలో శివకి ఇలా వండి పెడతానని ఆయన ఎప్పుడూ అనుకోలేదు. ఆ విషయంలో అతనికి కాస్త హ్యాపీగానే ఉంది. శివ కాస్త తిని, నాకోసం ఇంత కష్టపడి చేసినందుకు చాలా thanks. చాచా, మీరు కూడా కూర్చొని తినండి. ఇప్పుడు మీ హెల్త్ అస్సలు బాలేదు. మిమ్మల్ని చూసుకోవటానికి ఇంట్లో మెయిడ్ని పెట్టడం నాకు కుదరదు కాబట్టి మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి అని అన్నాడు. మరేం పర్వాలేదు శివ, బుల్లెట్లు తీసేశావు కదా, నా గాయాలు చిన్నగా తగ్గుతున్నాయి. నాకిప్పుడు తృప్తిగా ఉంది. పురుషోత్తం వారసుణ్ణి దగ్గరుండి చూసుకుంటున్నాను అని అన్నాడు సెల్వ. శివ చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. శివ, నువ్వు రాత్రి అజంతా హోటల్కి వెళ్ళావు కదా, అక్కడ అంతా ఓకేనా అని అడగలేక అడిగాడు సెల్వ. నేనంతా క్లియర్ చేశాను చాచా, సన్నీ మనుషులంతా నా అండర్లోకొచ్చారు అని కూల్గా చెప్పాడు శివ. శివకి ఉదయాన్నే సురేందర్ నుంచి అక్కడంతా క్లియర్ అని మెసేజ్ వచ్చింది. సెల్వ మెల్లగా నవ్వాడు. మళ్ళీ ఏదో అడగబోయి ఆగిపోయాడు. ఇంకా ఏమైనా మాట్లాడాలా చాచా అన్నాడు శివ. క్షమించాలి శివబాబు, మీ పర్సనల్ విషయంలో కలగచేసుకుంటున్నానని తప్పుగా అనుకోవద్దు. మేడం గారు ఎందుకు నీతో ఉండటం లేదు అని అడిగాడు సెల్వ. సెల్వకి శివ గురించి అంతా తెలుసు. ఆయన శివపై స్పై చేశాడు. నిజానికి షికా ఫ్యామిలీలో శివ సిచ్యువేషన్ అతనికి తెలుసు. కాని శివ ఈ విల్లాలోకి ఎప్పుడు మారాడు అనేది అతనికి తెలియదు. శివ వెనుక ఇంత పవర్ ఉంటుందని అతను ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు ఈ విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి స్ట్రెస్ తీసుకోకండి చాచా. నేను పని మీద బయటకు వెళ్తున్నాను. ఏదైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయండి, సరేనా అని శివ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు.
Shiva 30 మినిట్స్లో హైదరాబాద్ సిటీలోని నార్త్ సైడ్ ఉన్న నాగవరంలో షికా ఫ్యామిలీ ఓల్డ్ హౌస్ ముందు టాక్సీ దిగాడు. అది పాతకాలం నాటి పెద్ద బంగ్లా. ఇంటి ముందు పెద్ద లాన్ ఉంది. షికా ఫ్యామిలీ స్పెషల్ డేస్లో లేదా ఏదైనా పెద్ద ఇష్యూ జరిగినప్పుడు ఇలా సమావేశాలు అవ్వవలసిన సిచ్యువేషన్లో మాత్రమే అంతా అక్కడికి చేరుకుంటారు. ఈసారి అనుదీప్, యశ్వంత్ ఈ మీటింగ్ని ఏర్పాటు చేశారు. చందుకి సురభినిచ్చి పెళ్లి చేసి సురభిని స్టేటస్ ఉన్న ఇంటికి కోడలుగా పంపించాలి.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.